మిత్రులారా నమస్తే. పరమపుణ్యప్రదమైనటువంటి పోతన శ్రీమద్భాగవతం అష్టమ స్కంధం గజేంద్ర మోక్షము నుండి ఇవాళ 4 పద్యాలను ఆలపించుకొని ఆ శ్రీమన్నారాయణుడి అనుగ్రహానికి పాత్రలమవుదాం. మొసలి చేత చిక్కుబడ్డటువంటి ఆ గజరాజు ఇలా ప్రార్థిస్తున్నాడు. ఓ కమలాప్త యో వరద యో ప్రతిపక్ష విపక్ష దూరా కుయ్యో కవియోగి వంద్య సుగుణోత్తమ యో శరణాగతామరానోకః యో మునీశ్వర మనోహరా యో విమల ప్రభావా రావే కరుణింపవే తలపవే శరణార్థిని నన్ను కావవే. ఓ కమలాప్త, ఓ లక్ష్మీవల్లభ, యో వరద వరాలనిచ్చే దొర, యో ప్రతిపక్ష విపక్ష దూర, ప్రతిపక్ష శత్రుపక్షం, విపక్ష దూర వైరము లేనటువంటి వాడా, అంటే శత్రువుల పట్ల వైరము, శత్రువుల పట్ల కూడా వైరము లేనటువంటి వాడివి, అంటే శత్రువుల్ని కూడా ప్రేమించేవాడా. కుయ్యో, ఒక ప్రాణి ఆపదలో ఉన్నప్పుడు, ప్రాణాపాయంలో ఉన్నప్పుడు ఆ ఆర్తనాదాన్ని అనుకరించే శబ్దం కుయ్యో. కుయ్యో మొర్రో అంటే ఒక మొర, ఒక ఆర్తనాదమే ఆ శబ్దం. కవి యోగి వంద్య, కవుల చేత యోగుల చేత స్తుతింపబడేవాడా. సుగుణోత్తమ, ఉత్తమమైనటువంటి గుణాలు కలిగిన వాడా. యో శరణాగత అమరానోకః, శరణాగత అమర అనోకః, అమర అనోకః అంటే కల్పవృక్షము అని. శరణన్న వారి పట్ల, శరణన్న వారికి కల్పవృక్షము వంటి వాడా, అంటే వారి కోర్కెలను తీర్చేటటువంటి వాడా. యో మునీశ్వర మనోహర, మునీశ్వరుల యొక్క మనస్సులను దోచేవాడా, అంటే మునీంద్రులకు ప్రియమైనటువంటి వాడా. యో విమల ప్రభావ, విమల ప్రభావ నిర్మలమైనటువంటి మహిమ కలిగినటువంటి వాడా. రావే కరుణింపవే తలపవే శరణార్థిని నన్ను కావవే. నా మొర ఆలకించి రావా, నన్ను కాపాడలేవా అంటూ ప్రార్థిస్తూ ఉన్నాడు. అని పలికి మరియు నరక్షిత రక్షకుండైన ఈశ్వరుండాపన్నుండైన నన్నుంగాచుగాకయని నింగి నిక్కి చూచుచు నిట్టూర్పులు నిగిడించుచు బయలాలకించుచున గజేంద్రుండు మొరసేయుచున్న సమయంబున అని పలికి, ఈ విధంగా పలికి, మరియు నరక్షిత రక్షకుండైన ఈశ్వరుండు, రక్షణ లేనటువంటి వారిని రక్షించేటటువంటి, దిక్కులేని వారిని కాపాడేటటువంటి ఆ భగవంతుడు ఆపన్నుండైన నన్ను కాచుగాక, నన్ను కాచుగాక, ఆపదలో ఉన్నటువంటి నన్ను కాపాడుగాక అని నింగి నిక్కి చూచుచు, ఆకాశం వైపు నిక్కి చూస్తూ, నిట్టూర్పులు నిగిడించుచు, దీర్ఘమైనటువంటి శ్వాసలు వదులుతూ, బయలాలకించుచు, శూన్యములోకి చెవులు అప్పగించి ఏ క్షణమైనా భగవంతుడు వస్తాడేమోననే ఆదుర్దాతో, ఆ వేగిరపాటుతో చెవుల్ని ఆకాశం వైపు లేదా శూన్యం వైపు అప్పగించి అగ్గజేంద్రుండు మొరసేయుచున్న సమయంబున, ఆ విధంగా గజరాజు మొరలిడుతున్న సమయములో విశ్వమయతలేమి వినియు నూరకయుండి రంబుజాసనాదులడ్డపడక విశ్వమయుడు విభుడు విష్ణుండు జిష్ణుండు భక్తియుతున కడ్డపడదలంచే. విశ్వమయతలేమి, ఈ జగత్తంతా నిండి ఉండే లక్షణం లేకపోవటం వల్ల వినియు ఊరకయుండిరి అంబుజాసనాదులడ్డపడక. ఈ గజరాజు యొక్క ఆక్రందన విని కూడా బ్రహ్మాది దేవతలు ఈ గజరాజును కాపాడలేదు. కేవలం ఆక్రందన విన్నారే గాని స్పందించలేదు. ఎందుకు? విశ్వమయతలేమి, విశ్వమంతా నిండి ఉండాలని ఆ గజరాజు కోరుకున్నాడు. అలాంటి వాడు తనను కాపాడాలన్నాడు. అలాంటి లక్షణం బ్రహ్మాది దేవతలకు లేదు కాబట్టి వాళ్ళు కేవలం విని ఊరకున్నారు. విశ్వమయుడు విభుడు విష్ణుండు జిష్ణుండు, విశ్వమయుడు విశ్వమంతా నిండి ఉన్నటువంటి వాడు, విభుడు మహావైభవము కలిగినటువంటి వాడు, విష్ణుండు ఈ జగత్తంతా వ్యాపించినవాడు విష్ణువు, జిష్ణుండు జయించు శీలము కలిగినటువంటి వాడు, భక్తియుతున కడ్డపడదలంచే, ఆ భక్తుడైనటువంటి గజరాజును కాపాడాలని రక్షించాలని నిశ్చయించుకున్నాడు. మరి ఎక్కడున్నాడు ఆయన? అల వైకుంఠ పురంబులో నగరిలో ఆ మూల సౌధంబుదాపల మందార వనాంతరామృత సర ప్రాంతేందు కాంతోపలోత్పల పర్యంక రమా వినోదియగునాపన్న ప్రసన్నుండు విహ్వల నాగేంద్రము పాహి పాహి ఎనగుయ్యాలించి సంరంభియై.
అలవైకుంఠపురంబులో ఆపన్న ప్రసన్నుండు, ఆపదలలో ఉండేవారిని ఆదుకునేటటువంటి ఆ భగవంతుడు ఎక్కడున్నాడు అంటే అల వైకుంఠపురంబులో, అక్కడ వైకుంఠపురములో, నగరిలో అంతఃపురములో, రాజభవన సముదాయములో, ఆ మూల సౌధంబుదాపల. ఇక్కడ మూల అంటే మూలమైన, ప్రధానమైనటువంటి, ఆధారమైనటువంటి, ప్రధానమైనటువంటి ఒక మేడ పక్కన మందారవనాంతర, మందారవనము లోపల, అమృత సరః ప్రాంత, అమృత సరోవరం ప్రక్కన, ఇందుకాంత ఉపల, చంద్రకాంత శిలల అరుగుపైన, ఉత్పల పర్యంక, ఉత్పలం అంటే కలువ, కలువ పూల పాన్పు పైన, అమృత సరోవరం ప్రక్కన చంద్రకాంత శిలల అరుగుపై కలువ పూల పాన్పు పైన రమా వినోదియగు, ఆ లక్ష్మీదేవితో వినోదిస్తున్నటువంటి ఆపన్న ప్రసన్నుండు, ఆపదలో ఉన్నవారిని ఆదుకునేటటువంటి ఆ శ్రీమన్నారాయణుడు విహ్వల నాగేంద్రము పాహి పాహి అన గుయ్యాలించి, ప్రాణాపాయ స్థితిలో ఉండి పాహి పాహి కాపాడు కాపాడు అని కుయ్యాలించి ఆ మొర విని, ఎవరి మొర? నాగేంద్రము. సాధారణ అర్థము నాగరాజు అని, కానీ ఇక్కడ నాగేంద్రము అంటే గజరాజు అని. ఆ ఏనుగు యొక్క మొర విని సంరంభియై, వేగిరపాటితో వేగంగా ఆ రక్షించాలనేటటువంటి ఉద్దేశ్యంతో శ్రీమన్నారాయణుడు బయలుదేరాడు. ఎలా బయలుదేరాడో చూడండి. సిరికింజెప్పడు శంఖచక్రయుగముంజేదోయి సంధింపడు ఏ పరివారంబును జీరడభ్రకపతింబన్నింపడాకర్ణికాంతరధమ్మిల్లముజక్కనొత్తడు వివాద ప్రోత్థిత శ్రీకుచోపరిచేలాంచలమైన వీడడు గజ ప్రాణావనోత్సాహియై. గజప్రాణావనోత్సాహి అయి ఆ గజరాజును కాపాడాలన్నటువంటి ఉద్దేశ్యముతో సిరికింజెప్పడు, కనీసం అమ్మవారితో ఒక్క మాటైనా చెప్పలేదు. శంఖచక్రయుగముంజేదోయి సంధింపడు, పాంచజన్యం శంఖాన్ని, సుదర్శన చక్రాన్ని, యుగం అంటే ఆ జంటని, ఆ శంఖును చక్రాన్ని శంఖ చక్ర యుగము చేదోయి సంధింపడు, రెండు చేతుల్లో ధరించడు. పరివారంబును జీరడు, తన సేవకులు కూడా పిలవడు. అభ్రకపతిం బన్నింపడు. అభ్రకపతి గగనచరులైన పక్షులకు ప్రభువు గరుత్మంతుడు, శ్రీమన్నారాయణుడికి వాహనం. కనీసం వాహనాన్నైనా సిద్ధంగా ఉండమని చెప్పలేదు. ఆ కర్ణికాంతర ధమ్మిల్లము జక్కనొత్తడు. అమ్మవారితో వినోదించేటప్పుడు ధమ్మిల్లము అంటే జుట్టుముడి, ఆ జుట్టుముడి అంతా ఊడిపోయింది. ఊడిపోయి ఆ కర్ణకుండలాల వరకు జారిపోయింది. కనీసం ఆ జుట్టుముడినైనా చక్కదిద్దుకోలేదు, సరిచేసుకోలేదు. వివాద ప్రోత్థిత శ్రీకుచోపరిచేలాంచలమైన వీడడు. వివాద ప్రోత్థిత ప్రణయకలహంతో ఉన్న సందర్భంలో అమ్మవారు లేచి వెళ్ళిపోబోతూ ఉంటే కుచోపరిచేలాంచలం, అమ్మవారి కుచములపై ఉన్నటువంటి పైట కొంగును పట్టుకున్నాడు వీడడు. ఆ పైట కొంగును కూడా వదిలిపెట్టలేదు. గజప్రాణావనోత్సాహి అయి ఆ ఏనుగును కాపాడాలనేటటువంటి వేగిరపాటుతో. అయితే ఎందుకు ఇలా అంటే గజరాజు యొక్క కోరిక అదే. గజరాజు ఏమన్నాడు? మొరగుల మొరలెరుంగుచు తన్ను మొరగువాడు. శరణార్థుల యొక్క మొర విని తనను తాను మరిచిపోయి వచ్చి కాపాడాలన్నాడు. అందుకే ఇక్కడ శ్రీ మహావిష్ణువు తనను తాను మరిచిపోయి పరిస్థితులన్నీ కూడా గుర్తించలేని పరిస్థితిలో ఆ గజరాజును కాపాడటానికి బయలుదేరుతూ ఉన్నాడు. మిత్రులారా, తర్వాత ఏం జరిగిందో మరో వీడియోలో తెలుసుకుందాం. శుభం భూయాత్. స్వస్తి.